బెంగళూరు Chinnaswamy స్టేడియంలో ఇటీవల జరిగిన తొక్కిసలాట ఘటన ఇప్పుడు తీవ్రంగా చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించిన విచారణలో RCB marketing head Nikhil Sosale arrest అయ్యారు. ముంబై వెళ్లేందుకు ఆయన విమానాశ్రయానికి చేరుకోగానే అక్కడే పోలీసులు నిఖిల్ని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విక్టరీ పరేడ్ సందర్భంగా అనాధికారిక ప్రమోషన్లు, అనుమతి లేకుండా వేడుకలు నిర్వహించడం లాంటి చర్యలకు నిఖిల్ బాధ్యత వహించాలి. అతడి అనుమతి లేకుండానే ఎలాంటి వేడుకలు జరగలేవని స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఈ ఘటనపై విచారణ కొనసాగుతుంది. పోలీసుల నివేదిక ప్రకారం ఒక్కసారిగా వచ్చిన గిరాకీ, సమర్థవంతమైన ప్లానింగ్ లేకపోవడం వల్లనే తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో పలుమంది గాయపడగా బాధితులలో కొందరికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఇదే సమయంలో మరో పెద్ద విషయం వెలుగులోకి వచ్చింది. కర్ణాటక క్రికెట్ అసోసియేషన్కి చెందిన ఇద్దరు కీలక అధికారులు, సెక్రటరీ శంకర్, ట్రెజరర్ జైరాం ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. వారి పాత్ర కూడా విచారణలో కీలకం కానుంది. ఈ వేడుకలకు ఆమోదం ఎలా ఇచ్చారు, భద్రతా ఏర్పాట్లు ఎందుకు లేవు అన్నదానిపై అధికారులు సమాధానం చెప్పాల్సి ఉంది. ఈ నేపథ్యంలో బెంగళూరు పోలీసులు మరిన్ని అరెస్టులు జరగవచ్చని సంకేతాలు ఇచ్చారు. ఇవేవి సాధారణమైన వేడుకలు కావు. వేలాది మంది ఫ్యాన్స్ వస్తున్న వేళ భద్రతా చర్యలు తీసుకోవడం బాధ్యతాదారి వ్యక్తుల పని. కానీ ఈసారి అది పూర్తిగా విఫలమైందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆర్సీబీ విజయం ఆనందకరమే అయినా ఆ ఆనందం కొందరికి బాధగా మిగిలింది. ఇప్పుడు ఇదంతా పోలీసుల దర్యాప్తులోకి వెళ్లడంతో ఎవరు తప్పు చేశారో త్వరలో వెలుగులోకి రానుంది.